చదువులో కాన్సన్ట్రేషన్ పెంచే ఐదు ఆహారాలు. మీ పిల్లలు చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టలేకపోతున్నారా? ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారా? చదువుతుంటే మైండ్ ఎక్కడికో వెళ్తుందా? అయితే ఈ ఐదు ఆహారాలు మీ ఫోకస్ని బూస్ట్ చేస్తాయి. చదువు మీద కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. మొదటిది వాల్నట్స్. ఇందులో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మెదడు యొక్క కణాలను బలపరుస్తాయి. జ్ఞాపక శక్తి, కాన్సన్ట్రేషన్ ఈ రెండు మెరుగుపడతాయి. రెండోది డార్క్ చాక్లెట్. డార్క్ చాక్లెట్లో ఉండే ఫ్లెవనాయిడ్స్ మెదడుకి ఇన్స్టాంట్ ఎనర్జీ ఇస్తాయి. కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువసేపు కంటిన్యూ అవుతుంది. కోకో ఎక్కువ ఉన్న డార్క్ చాక్లెట్ తినాలి, ఒరిజినల్ది. ఏదైనా లిమిట్లో ఉండాలి, ఎక్కువ తినకూడదు. మూడోది గుమ్మడికాయ గింజలు. ఇందులో ఉండే జింక్ మరియు మెగ్నీషియం ఈ రెండు కలిసి బ్రెయిన్ యొక్క ఫంక్షన్ని పెంచుతాయి. ఎగ్జామ్ ప్రిపరేషన్కి పర్ఫెక్ట్ బ్రెయిన్ బూస్టర్. నాలుగోది బ్లూబెర్రీస్. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రక్త ప్రసరణను బలపరిచి ఫోకస్ను పెంచుతాయి. ఐదోది గ్రీన్ టీ. ఇందులో ఉండే ఎల్ థియానిన్ అనే అమినో ఆమ్లం మైండ్ను చాలా రిలాక్స్గా ఉంచుతుంది. స్టడీ ముందు తాగితే ఫోకస్ అనేది పెరుగుతుంది. నేను చెప్పిన ఈ ఐదు ఆహారాలు చదువు మీద కాన్సన్ట్రేషన్, ఫోకస్ పెంచే విధంగా ఉపయోగపడతాయి. ఇవి న్యాచురల్, పిల్లలకి కొద్ది కొద్దిగా ఇస్తూ ఉండండి. ఏదైనా లిమిట్లో ఉండాలి. ఈ వీడియోని లైక్ చేసి ప్రతి స్టూడెంట్ మరియు పేరెంట్స్కి షేర్ చేయండి.